Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు తెలంగాణ రాష్ట్రం మీద. అసలు ఈయన ఈ వ్యాఖ్యలు ఎందుకు చేయవలసి వచ్చింది అని చాలామంది తలలు గోక్కుంటూ, ఈయన రాజకీయంగా నేను చాలా పుస్తకాలు చదివాను, రాజకీయంగా నాకు చాలా అనుభవం ఉంది అని చెప్పుకుంటున్నాడే కానీ ఈయనకు ఎటువంటి అనుభవం లేదు అని చెప్పేసి సోషల్ మీడియాలో విమర్శిస్తూ ఉన్నారే కానీ అసలు పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యాఖ్యలు చేయడం వెనక, తెలంగాణ మీద ఇంత తీవ్రంగా అసహనం వ్యక్తం చేయడం వెనక చాలా పెద్ద కారణం ఉంది అని చెప్పేసి మేధావులు, రాజకీయ విశ్లేషకులు, ముఖ్యంగా ఈ గత వారం పది రోజులుగా జరిగిన ఘటనలను కూలంకుషంగా పరిశీలిస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఖచ్చితంగా ఒక విషయాన్ని చెబుతున్నారు. ఏంటి, పవన్ కళ్యాణ్ గారికి మరి తెలంగాణ ప్రజల మీద ఎందుకు ఇంత కోపం వచ్చింది అనే దాని మీద ఒక మన రాజకీయ విశ్లేషకుని మనం సందర్శించినప్పుడు, ఆయనని ఫోన్లో మనల్ని అడిగినప్పుడు ఆయన చెప్పిన విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత పని మీద హైదరాబాద్కు వెళ్ళినప్పుడు హైదరాబాద్లో తన అభిమానులు కావచ్చు, రాజశేఖర రెడ్డి అభిమానులు కావచ్చు, తెలంగాణలోని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారితో కరచాలనం చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారితో ఒక ఫోటో తీసుకోవాలని, జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఒకసారి చూడాలని అనేక మంది ఉరుకులు పరుగులతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక్కడ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ నివేదిక ప్రకారం నలభై వేల మంది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పర్యటన కాదు, ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన చూడటానికి నలభై వేల మంది అభిమానులు వచ్చారు అనేది ఒక వార్త అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. దీని మీద విపరీతంగా ఎల్లో మీడియా ఏ విధంగా దూషణలకు దిగి అసలు డిబేట్లు ఏ విధంగా నడిపారో, ఏ విధంగా దూషించారో దీనిని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమైతే లేదు. ఇది కూడా ఒక కారణమంటూ అసలు ఇది కాదు, ప్రత్యేకంగా ఈ విషయం దేశంలో అందరికీ తెలిసిపోయింది. దేశంలోని అనేక మంది ప్రజలతో పాటు జాతీయ పత్రికలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తన పొరుగు రాష్ట్రంలో కూడా ఇంతమంది అభిమానులు ఉన్నారా అనే విషయాన్ని వారికి తెలియజేసే విధంగా ఈ విషయాన్ని బయటకు వచ్చిందని ఒక అసహనాన్ని అయితే కూటమిలోని భాగస్వామ్య పార్టీలు వ్యక్తం చేస్తున్నాయి అని ఒక సమాచారాన్ని తెలియజేశారు. దీనికి రెండో కారణం చెబుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అలాగే తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమారుడైనటువంటి ktr కల్వకుంట్ల తారక రామారావు గారు గత వారంలో బెంగళూరులో ఒక ప్రోగ్రాంలో పాల్గొన్నప్పుడు వారిద్దరూ కలుసుకొని ఒక ప్రోగ్రాంలో పాల్గొని ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ అక్కడ విజయం సాధించినటువంటి అనేక మందికి బహుమతులు ఇస్తూ కనిపించినటువంటి ఫోటోలు చూస్తే అనేక మందికి కళ్ళు మండాయని, ముఖ్యంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ktr గారు అనేక రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడుకున్నారు. రాబోయే రోజుల్లో ఇది ముఖ్యంగా అనేక రాజకీయ పరిస్థితులకు కారణం కాబోతా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి నాలుగు పార్టీలు రెండు వైపులుగా విడిపోయి ఇక రాజకీయాలను ఎదుర్కోవాలి అని నిర్ణయం తీసుకున్నారని, జగన్మోహన్ రెడ్డి గారు నెలలో రెండు రోజులు హైదరాబాదు పర్యటన పెట్టుకోవాలని, హైదరాబాద్లో ఉన్నటువంటి తన అభిమానులు కానీ తన నాయకులను కానీ వీరందరినీ బీఆర్ఎస్ వైపు మొగ్గే విధంగా ఆయన ప్రయత్నం చేస్తే రాబోయే ఉప ఎన్నికలలో ఖచ్చితంగా బీఆర్ఎస్ విజయం సాధించే దిశగా అడుగులు వేయొచ్చు. స్టేషన్ ఘన్పూర్, ఖైరతాబాద్ రెండింటికి ఉప ఎన్నికలు వస్తాయి కాబట్టి ఈ రెండిటిలో విజయం సాధించడానికి జగన్మోహన్ రెడ్డి సహాయం చేస్తాడని, ఆ దిశగా ktr అలాగే బీఆర్ఎస్ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సహాయం అందుతుంది, దీని గురించే వీరిద్దరూ చర్చించుకున్నారు అనే ఒక విషయం బయటికి రావడం, ఇది దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ అవడంతో దీని మీద పవన్ కళ్యాణ్ గారికి అసహనం కలిగిందని, ముఖ్యంగా ఇది పవన్ కళ్యాణ్ గారికి కలిగినటువంటి అసహనం కాదని, కూటమిలోని అతిపెద్ద భాగస్వామ్య పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ వారు అసహనం కలిగితే వారి అసహనాన్ని ఇలా బయట పెట్టుకోకుండా పవన్ కళ్యాణ్ గారి ద్వారా బయట పెట్టించారని, అందుకనే పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వ్యాఖ్యలు తెలంగాణ ప్రజల మీద చేయవలసి వచ్చిందని, ఇప్పటి నుంచే తెలంగాణ ప్రజల మీద గనక మనం అసహాయాన్ని వ్యక్తం చేసుకుంటూ వస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఒక విధమైనటువంటి ద్వేషాన్ని, అసూయను గనక మనం నింపగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ తెలంగాణలో బీఆర్ఎస్కు సపోర్ట్ చేసినా చేయాలని అనుకున్నా అది ఎప్పటికైనా నెగిటివ్ కావచ్చు అనే ముందు ధ్యాసతోనే, ముందు ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి ఒక ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వ్యాఖ్యల మీద ఇప్పుడు తెలంగాణలో తీవ్ర దుమారం రేగుతూ ఉంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.